ఇది వచ్చేసి Telangana Sangareddy డిస్టిక్ రాయికోడ్ దగ్గర షెర్ల రేపల్లి సింగీతం పక్కకి వస్తుంది. ఎనభై ఐదు వేలు, పచాసి హజార్, ఎయిటీ ఫైవ్ థౌసండ్. ఎద్దు మాత్రం మస్తు పెద్ద ఉంటుంది. నేను దగ్గర కొని ఉంటే ఆ మోడి మీద సూడి చూద్దామంటే విధంగా కనిపిస్తలేదు అనమాట, అంతగానం హైట్ ఉన్నది. పనికి మళ్ళీ అన్నింటికి గ్యారెంటీ ఇస్తున్నారు. ఎద్దు మాత్రం మస్తు హుషారు ఉన్నది. చిన్న పిల్లలకి మళ్ళీ ఎవ్వరికి పొడవదు, గరీబ్ ఉన్నదని అన్నారు. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకుంటే. కింద तो నీచ నెంబర్ హై, కాల్ करके बात कर लो. పక్కకు నిలబడే, పక్కకు నిలబడు. నీ హైట్ ఉన్నది. కట్టి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.